Taste Daily. Taste the Daily.
ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, ఆడపిల్లలు తలెత్తుకొని తిరగాలి, ఎక్కడికైనా ధైర్యంగా వెళ్ళగలగాలి. శాంతి భద్రతలపైన ప్రజలకు అవగాహన కల్పించాలి. మత్తు పదార్థాల జాడ కనపడద్దు, క్రైమ్ రేట్ తగ్గాల్సిందే. ఇలా లా అండ్ ఆర్డర్ కి సంబంధించిన ప్రతి అంశాన్ని కలెక్టర్ల సదస్సులో చర్చించారు చంద్రబాబు. పలు కీలక టాస్క్లను కలెక్టర్లతో పాటు పోలీసులకు అప్పగించారు.
కలెక్టర్ల సదస్సులో శాంతి భద్రతలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. అల్లర్లు, హత్యల్లేని రాష్ట్రంగా ఏపీని మార్చేందుకు కృషి చేయాలన్నారు. శాంతి భద్రతలు బాగుంటేనే ఏపీ ఉన్నత స్థితికి వెళ్తుందన్న చంద్రబాబు కలెక్టర్లు, పోలీసులు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. ఈ సంవత్సరానికి క్రైమ్ రేట్ 33% తగ్గించాలని టార్గెట్ ఇచ్చారు.
ఇది అసాధ్యం కాదు, సాధ్యం. ఈరోజు ఒక నిర్ణయం చేశాం పోలీసుల్లో. ఈ సంవత్సరం 33% క్రైమ్ రేటు తగ్గాలి. ఇది తగ్గాలి అంటే ఆ జిల్లాలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని కమ్యూనికేషన్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఫర్మ్ యాక్షన్స్ ఉండాలి. టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది.
పాత సెన్సిటివ్ కేసులు వెలికితీసి బాధితులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు చంద్రబాబు. సుగాలి ప్రీతి కేసును సీబీఐకి పంపించామని గుర్తు చేశారు. అలాగే వివేకా హత్య కేసు గురించి చర్చించిన చంద్రబాబు ఒక సీఐ దగ్గరుండి రక్తం కడిగించడమేంటి అన్నారు. అప్పట్లో ఆ వివరాలను తన నోటీస్కి ఎవరూ తీసుకురాలేదన్న చంద్రబాబు క్రైమ్ సీన్ సైట్ను డిస్ట్రాయ్ చేయడం అతిపెద్ద నేరమవుతుందన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన సుబ్రహ్మణ్యం, డాక్టర్ సుధాకర్, చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్ కేసులను ఛేదించి బాధితులకు న్యాయం చేయాలన్నారు. అలాగే డ్రగ్స్ నివారణపైన ప్రచారం పెరగాలని అధికారులకు సూచించారు. గంజాయిని అరికట్టేలా మరింత ఫోకస్ పెట్టాలన్నారు. రాష్ట్రంలో యూరియా కొరత ఉందని, వదంతులు సృష్టించి శాంతి భద్రతల సమస్య తీసుకురావాలనే ప్రయత్నం జరుగుతోందని పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించాలని ఆదేశించారు చంద్రబాబు. అలాగే సైబర్ క్రైమ్లో ప్రజలు నెలకు 30 కోట్ల మేర కోల్పోతున్నారన్నారు. క్రిమినల్స్ ను బెదరగొట్టేలా ఎంతో అడ్వాన్స్గా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. సైబర్ క్రైమ్ను పూర్తిగా అరికట్టాలంటూ కీలక సూచనలు చేశారు.
ఫారెన్సిక్ ఆడిటింగ్ అవన్నీ కూడా సెక్యూరిటీ ఈ టెక్నాలజీలు ఏ విధంగా చేయాలనో సైబర్ సెక్యూరిటీ కూడా తీసుకొస్తారు. దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎక్కడ ఎవ్వరూ మ్యానిపులేట్ చేయకుండా ఫుల్ ప్రూఫ్గా real time everything will move.
Smart work చేయడంతో పాటు మనసు పెట్టే పనిచేస్తే అద్భుతాలు సృష్టించవచ్చన్నారు చంద్రబాబు. ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా తక్షణ నిర్ణయాలు తీసుకోవచ్చని అధికారులకు సూచించారు.
స్మార్ట్గా పనిచేయమంటున్నాం మిమ్మల్ని అందరినీ. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయండి. Everything is available. If you do smart work you will win the game. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. మనసు పెట్టి పనిచేయండి, ఎప్పుడు కూడా విసుగు రాదు.
మొత్తంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు చంద్రబాబు. జీరో టాలరెన్స్ తో ముందుకు వెళ్లాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. కొందరిని గట్టిగా డీల్ చేసి నేరస్తుల్లో భయం తేవాలన్నారు. ఎలాగైనా ప్రజల్లో సంతృప్తి స్థాయి పెరిగేలా ఉండాలన్నారు.